అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశి వారికి శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా రాణిస్తారు. వ్యాపారాలు అంతగా అనుకూలించవు. ఊహించని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆరోగ్యం విషయంలో మిక్కిలి శ్రద్ధ అవసరం. సోదరులతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. ఇంటా బయట చికాకులు తప్పవు. ఆర్థికంగా ఒడిదుడుకులు ఎదురవుతాయి. పిల్లలతో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. చిన్ననాటి మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. అలంకార వస్తువులు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు శ్రమ ఫలించదు. సంఘంలో పెద్దల నుండి వివాదాలకు సంబంధించి ముఖ్య సమాచారం అందుతుంది. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. దైవ చింతన పెరుగుతుంది. బంధుమిత్రులతో గృహమున సందడిగా గడుపుతారు. ఈరోజు వైవాహిక జీవితంలో చిరస్మరణీయమైన రోజు కావచ్చు. మీ కోరికలు ఏవైనా నెరవేరితే మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈరోజు ఆకస్మిక లాభ నష్టాల పరిస్థితి ఏర్పడవచ్చు. వ్యక్తులతో తక్కువ నిర్వహించండి. మీ అభిప్రాయాలను అంగీకరించమని మీరు వ్యక్తులపై ఒత్తిడి చేయవద్దు. లేకుంటే మీ మనసులో తప్పుడు ఆలోచనలు కలగవచ్చు. వైవాహిక జీవితంలో సంతోషాల వర్షం కురుస్తుంది. ప్రజలు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే మీరు మీ తప్పులను కూడా సరిదిద్దుకోగలరు మరియు పరిస్థితిని మీకు అనుగుణంగా మార్చుకోగలరు. పోగొట్టుకున్న వస్తువు తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. మీతో మంచిగా ఉంటూనే మిమ్మల్ని నట్టేటం ఉంచే వ్యక్తులు ఉంటారు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పని చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అది పూర్తి చేయవచ్చు. కంటి ఎముకలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాహితులకు వివాహం జరిపించేందుకు చర్చలు ముందుకు సాగుతాయి. మీ జీవిత భాగస్వామి మాటలు మీకు చేదుగా అనిపించవచ్చు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి నాలుగు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.